ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగట్లేదు, కేవలం మీ రాశి మీ నక్షత్రాన్ని కామెంట్ చేయండి చాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో తన రాశిని మార్చుకుంటూ ఉంటుంది. ఇలా గ్రహాలు తమ రాశుల్ని మార్చుకున్నప్పుడు కొన్నిసార్లు రాజయోగాలు ఏర్పడతాయి. ఈ రాజయోగాలు కొన్ని రాశులకి సానుకూల ఫలితాలు అందిస్తాయి. తాజాగా ఒకే రాశిలో మూడు రాజయోగాలు ఏర్పడనున్నాయి. గ్రహాల గమన మార్పుల కారణంగా మకర రాశిలో మూడు రాజయోగాలు ఏర్పడడంతో కొన్ని రాశులకి అదృష్టం పట్టనుంది. మకర రాశిలో బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల బుధాదిత్య రాజయోగం, బుధుడు కుజుడు కలిసి ఉండడం వల్ల లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడుతుంది. మకర రాశిలో కుజుడు సంచారం వల్ల రుచిక రాజయోగం ఏర్పడుతుంది. ఈ మూడు రాజయోగాలు వంద సంవత్సరాల తర్వాత ఒకేసారి ఏర్పడతాయని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఒకే రాశిలో మూడు రాజయోగాలు ఏర్పడడంతో కొన్ని రాశులకి సానుకూల ఫలితాలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. మకర రాశి మకర రాశిలో ఏర్పడినటువంటి మూడు రాజయోగాలు ఈ రాశి వారికి చాలా సానుకూల ఫలితాలు ఇస్తున్నాయి. కుటుంబంలో ఖచ్చితంగా శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. విదేశీయానం మకర రాశి వారికి ఎక్కువ అవకాశాలు. ఇదివరకు మీదట విదేశాలకు వెళ్ళటానికి, అది ఆన్సైట్ కావచ్చు, పెళ్లి చేసుకుని వెళ్ళటం కావచ్చు, మీ పిల్లలు అక్కడ ఉంటే వెళ్ళి కలవటం కావచ్చు, మీ చుట్టాలు ఉంటే వెళ్ళి కలవడం కావచ్చు, ఇట్లా ఏదో ఒక రకంగా మకర రాశి వారికి విదేశీయానం స్పష్టంగా కనిపిస్తుంది. రాబోయే కొన్ని నెలల పాటు మొత్తం కూడా మీకు శుభకార్యాలే జరగబోతున్నాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించబోతున్నారు మకర రాశి వారు. నగలు, ఇల్లు లేదా వాహనం కొనేటువంటి కోరిక ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ ఇది అచీవ్ అవ్వబోతుంది. పెళ్లి కాని అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా త్వరలోనే విదేశీ సంబంధం రాబోతుంది. డెఫినెట్లీ చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది మకర రాశి వాళ్ళకి. అట్లాగే భార్యాభర్తలు, మకర రాశిలో ఉన్న భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, సంతానం కోసం వాళ్ళు కష్టపడుతున్నా శుభవార్తలు వింటారు. మీ మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ అన్నీ ఖచ్చితంగా తొలగిపోతే లక్ష్మీనారాయణ యోగం అనేది అంత కాన్ఫిడెంట్ అండ్ అంత పాజిటివ్ ఎనర్జీ అనమాట. వృషభ రాశి వృషభ రాశి తొమ్మిదో ఇంట్లో ఈ మూడు రాజయోగాలు ఏర్పడతాయి. దీంతో పట్టిందల్లా బంగారం అవ్వడం అంటే ఏంటి అనేది వృషభ రాశి వారి జీవితం అట్లా ఉండబోతోంది. కమింగ్ మంత్స్ చాలా కాలంగా పెండింగ్లో పడిపోయిన పనులు ఒకటి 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 ఒకటిగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాయి. మీ కెరీరు మీరు ఎన్నడూ ఊహించినంతగా పురోగతి చెందబోతోంది. గ్రోత్ బ్రహ్మాండంగా ఉండబోతోంది. మీరు ఏదైతే పార్ట్నర్షిప్ బిజినెస్లు కనుక చేస్తున్న వాళ్ళు ఉంటే వృషభ రాశి వాళ్ళు, వాళ్ళకి అద్భుతంగా కలిసి రాబోతుంది. టాప్ లెవెల్ ఉన్నటువంటి క్లయింట్స్ మీకు క్లయింట్స్గా రాబోతున్నారు. బంధువుల నుంచి ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో, మీరు బిజినెస్ కాదు, ఫ్యామిలీ బిజినెస్ ఏం లేదు, ఓన్లీ మీరు ఒక చోట పనిచేస్తున్నారు అనుకోండి, ఒక ఆఫీస్లో, అక్కడ కూడా మీకు సానుకూల ఫలితాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇన్నాళ్ళు మీ ప్రతిభని గుర్తించని మీ పై అధికారులు కూడా ఖచ్చితంగా వాళ్ళ నుంచి మీరు ప్రశంసలు అందుకునే పరిస్థితి ఉంది. మీనరాశి, ఈ రాశిలో పదకొండవ ఇంట్లో మూడు రాజయోగాలు ఏర్పడనున్నాయి. దీని కారణంగా మీరు చేపట్టిన ప్రతి పని విజయవంతం అవబోతుంది. మీకు అనేక విధాలుగా ఒక్క ఇన్కమ్ సోర్స్ ఉన్నవాళ్ళు పది ఇన్కమ్ సోర్సులు సంపాదించుకున్నా కూడా షాక్ అవ్వక్కర్లా. కనీసం నాలుగు టు ఐదు కొత్త ఇన్కమ్ సోర్సులు రాబోతున్నాయి. మీ కెరీర్లో పురోగతి చూస్తారు. ఉన్నతాధికారుల నుంచి ఖచ్చితమైనటువంటి ప్రశంసలు అందుకుంటారు. ఉమ్మడి వ్యాపారాల నుంచి సమస్యలు తొలగిపోతాయి.
పెళ్ళికి మీనరాశి వాళ్ళు పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉన్నటువంటి వివాహానికి సంబంధించిన అన్ని రకాల అడ్డంకులు తొలగిపోతాయి. నూతన వధూవరులు సంతానం గురించి చాలా మంచి శుభవార్త వినబోతున్నారు. బంధువులు మీ ఇళ్ళకు వస్తారు. కుటుంబంలో ఎన్నడూ లేనంత ఆహ్లాదకర ఆనందకర వాతావరణం ఈ రాశి వారికి ఉండబోతోంది.